అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఆడవారికి అమ్మలా మేలు చేసే ఒక మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మొక్క లేదా చెట్టు అనుకోవచ్చు. ఆడవారికి అమ్మలా మేలు చేస్తుంది. ఎన్నో రకాల పర్సనల్ సమస్యలు ఆడవారికి ఉన్నట్లయితే ఆ పర్సనల్ సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఎంతో కాలంగా బాధపడుతూ ఎన్నో మందులు వాడి విసిగి వేసారిపోయిన సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిలో కొన్ని అయితే మీకు చెప్తాను. వాటిని కూడా ఈ యొక్క చెట్టు అనేది ఆ సమస్యల్ని మాయం చేస్తుంది, ఆ రోగాల్ని జబ్బుల్ని తగ్గిస్తుంది. మరి ప్రకృతి అమ్మ లాంటిదండి. ప్రకృతిలో ఉన్న ప్రతి వృక్షం కూడా దైవంతో సమానమే. ఈ వృక్షాలని మనం కాపాడుకుంటూ, సంరక్షణ చేసుకుంటూ, ప్రేమిస్తూ, పూజిస్తూ మనం ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకున్నట్లయితే ఎన్నో రకాల జబ్బులను తగ్గించుకోవచ్చండి. మరి ఈ వీడియోలో ఆడవారి యొక్క పర్సనల్ సమస్యలను తగ్గించే ఒక చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. దయచేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దు. దయచేసి చివరి వరకు చూడండి. ఏదైనా సరే సంపూర్ణంగా మనం చూడాలి. దీన్ని మీరు చూడగానే ఇది విషపూరితమైన మొక్క కదా, ఇది ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది, ఈ యొక్క కాయలు తినకూడదు కదా, దీని యొక్క ఆకులు తినకూడదు కదా అని మీరు ఒక ఆలోచన మీకు వస్తుందండి. మీకు వచ్చిన ఆలోచన నిజమే. ఇది ఒక విషపూరితమైన మొక్క, విషపూరితమైన మొక్క. కానీ ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకున్నట్లయితే ఇది ఒక అమ్మ లాంటిది. అంటే పైపోతగా కానీ లేదా ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా కానీ మీరు ఉపయోగించుకున్నట్లయితే ఒక అమ్మలా ఇది మేలు చేస్తుంది. ఒకసారి ఈ మొక్కని మీరు బాగా గమనించండి. దీని పువ్వులు ఇదిగో ఈ మాదిరిగా ఉంటాయి. దీని పత్రాలు ఇలా ఉంటాయి. దీనికి కాయలు ఉంటాయి చూడండి, కాయలు ఇదిగో చూడండి కాయలు. ఈ చెట్టుని మనం ఇలా పట్టుకొని తాకగానే ఒక రకమైన పచ్చి వాసన వస్తుందండి, పచ్చి వాసన. దీనిని ఉమ్మెత్త అంటారు, ఉమ్మెత్త చెట్టు అంటారు తెలుగులో. మరి దీన్ని సంస్కృతంలో దత్తుర అంటారు, దత్తుర.
ఇది మనకి ఎక్కడ పెట్టినా కనిపిస్తూనే ఉంటుంది. ఈ చెట్టులో రెండు రకాలు ఉంటాయి, తెల్ల ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త. మరి దీన్నైతే తెల్ల ఉమ్మెత్త అంటారు. మరి నల్ల ఉమ్మెత్త మనం ఎలా గుర్తుపట్టాలండి అంటే, ఈ పుష్పాలు, ఈ కాయలు నలుపు రంగు వర్ణంలో ఉంటాయి. అదే మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. అయితే ఈ తెల్ల ఉమ్మెత్త కన్నా నల్ల ఉమ్మెత్తలో ఔషధోపయోగములు ఎక్కువగా ఉంటాయి. నల్ల ఉమ్మెత్త చాలా మనకి ఎక్కువగా మేలు చేస్తుంది. మరి స్త్రీ పర్సనల్ సమస్యలకి ఇది ఎలా మేలు చేస్తుంది అంటే, స్తనాల వాపు. స్తనాల వాపు కొందరు స్త్రీలలో తరచు కూడా వస్తూ ఉంటుంది. ఎన్ని మందులు వాడినా తగ్గని స్త్రీలు స్తనాల వాపుతో ఆ నొప్పి కూడా బాగుంటుందండి. సలుపుల నొప్పి అంటారు. ఆ నొప్పిని భరించలేరు. అలాంటి స్త్రీలు దీని యొక్క ఆకులను తీసుకొని, నల్ల ఉమ్మెత్త కానీ తెల్ల ఉమ్మెత్త కానీ దీని యొక్క ఆకులను తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి పొడి బట్టతో తుడిచి పసుపుతో దీన్ని నూరి, మెత్తగా నూరి ఒక గంధంలాగా చేసుకొని దీన్ని స్తనాలపైన రాయాలి. స్తనాలపైన సున్నితంగా లేపనం చేసి ఒక గంట గంటన్నర తర్వాత చక్కగా స్నానం చేస్తూ ఉండాలి వేడి నీళ్ళతో. ఈ మాదిరిగా చేస్తూ ఉన్నట్లయితే స్తనాల వాపు అలాగే ఆ నొప్పి అదంతా కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇక మరొక సమస్య ఋతుశూల. దీన్నే ఋతు నొప్పి, నెలసరి నొప్పి అని కూడా అంటారు. ఆ నొప్పి అనేది బాధాకరం అండి, వర్ణించలేని బాధ. కొందరు స్త్రీలు ఆ నొప్పితో, కడుపుల నొప్పితో ఆ ఆ మూడు లేదా ఐదు రోజుల్లో అసలు అల్లాడిపోతూ ఉంటారు, బాధని తట్టుకోలేక. అలాంటి వాళ్ళు దీని యొక్క వేరుని తీసుకోవాలి. భూమిలో తవ్వగా నల్ల ఉమ్మెత్త కానీ తెల్ల ఉమ్మెత్త కానీ దీని యొక్క వేరుని తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని ఉదరబదర అంటే కచ్చాపచ్చగా దంచి ఒక గ్లాసు నీళ్ళలో వేసి కషాయం కాయాలి. గ్లాసు కాస్త అర గ్లాస్ అయిపోవాలి. ఇది కషాయం అంటారు. లేదంటే ఇది కానీ దీని యొక్క వేరుని ఎండబెట్టి దంచి చూర్ణం కానీ, అంటే చూర్ణం అయితే ఒక అర స్పూను, ఈ కషాయం అయితే స్పూను, ఇంతకన్నా ఎక్కువ తీసుకోకూడదండి. దీన్ని స్త్రీలు తీసుకుంటూ ఉండాలి. రోజుకి ఒక స్పూను కషాయం లేదంటే అర స్పూను పొడి, ఈ రకంగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఒక రెండు మూడు రోజులు చాలు. ఎక్కువ వాడకూడదు, ఎక్కువ తీసుకోకూడదు. అంటే ఎక్కువ రోజులు కానీ ఎక్కువ పొడి కానీ ఈ రకంగా చేసినట్లయితే ఋతుశూల అనేది పూర్తిగా తగ్గుతుంది. ఇంకా ఇది పిప్పి పన్నుకు కూడా చాలా అద్భుతమైన వైద్యం అండి.
దీని కాయ లోపల గింజలు ఉంటాయి. ఈ గింజల్ని నీటితో నూరి ముద్దగా చేసి ఆ ముద్దని పిప్పి పన్ను యొక్క రంధ్రంలో బఠానీ గింజంతా పెట్టి అలాగే ఉంచాలి. దాన్ని మింగకూడదండి. అలాగే ఉంచి ఉమ్మొస్తుంటే ఊసేస్తూ ఉండాలి. ఈ రకంగా చేసినట్లయితే పిప్పి పన్ను బాధ కూడా పూర్తిగా తగ్గుతుంది. ఇక శ్వాసకోశ వ్యాధులు. ఈ శ్వాసకోశ వ్యాధుల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు దీని యొక్క ఆకులని ఎండబెట్టి మోదుగా ఆకును కానీ, అంటే ఆకుల్ని ఎండించి ఇవి వచ్చిన ఎండిన దాన్ని మోదుగాకుల్లో కానీ తునిక ఆకుల్లో కానీ చుట్టి లోపల దాన్ని కాల్చి పొగలా పీలుస్తూ ఊసేస్తూ ఉండాలి. లేదా దీని యొక్క వేరుని ఎండబెట్టి చూర్ణం చేసుకొని చిటికెడు పొడిని తేనెతో కలిపి తీసుకుంటూ ఉండాలి. పొగలా పీల్చినా చిటికెడు పొడిని తేనెలా తేనెతో కలిపి తీసుకున్నా కూడా శ్వాసకోశ వ్యాధులు, దగ్గు, ఆయాసం, ఉబ్బసం ఇవన్నీ పూర్తిగా తగ్గుతాయి. ఇక శరీరం పైన వాపు, నొప్పులు ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉమ్మెత్త కాయలు, ఇప్పుడు మీరు చూశారు కదా ఆ కాయలు, ఉమ్మెత్త కాయలు, వెల్లుల్లిపాయ, అంటే ఒక కాయ ఒక వెల్లుల్లిపాయ నూనెలో వేయించి మెత్తగా నూరి దీన్ని లేపనం చేస్తూ ఉండాలి. నొప్పుల పైన, శరీరం పైన అన్ని రకాల నొప్పులకి, వాపులకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇక తలలో పేలు, తలలో పేలు విపరీతంగా ఉన్నవాళ్ళు దీని ఆకుల్ని దంచి ఆ వచ్చిన గంధాన్ని తలపైన వేసి దీన్ని అలాగే ఉంచి కొంతసేపు తర్వాత తలస్నానం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే తలలో పేలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక పేను కొరుకుడు సమస్యకి ఇది అద్భుతం. దీని ఆకులు దంచిన రసం నువ్వుల నూనెతో కలిపి దీన్ని పేను కొరుకుడు ప్రదేశం పైన రోజుకి రెండు మూడు సార్లు రాస్తూ ఉండాలి. ఆ సమస్య అనేది అక్కడే మాయమైపోతుందండి. ఇక చర్మ వ్యాధులకి దీని ఆకుల రసంతో సమానంగా నువ్వుల నూనెలో కలిపి దీని చర్మ రోగాలపైన, మచ్చలపైన, పొక్కులపైన, చర్మం ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతున్నా ఆ ప్రదేశం పైన రాసినట్లయితే అన్ని రకాల చర్మ వ్యాధులు కూడా నయమవుతాయి. ఇక సెగగడ్డలు, వీటినే వేడిగడ్డలు, ఉడుకు గడ్డలు అని కూడా అంటూ ఉంటారు. ఉమ్మెత ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వీటిపైన ఏదైనా నూనె, ఆముదం కానీ నువ్వుల నూనె కానీ రాసి వేడి చేసి ఈ పత్రాన్ని గడ్డల పైన అలా వేసి కట్టుకట్టాలి. ఇలా కట్టుకడుతూ ఉన్నట్లయితే ఈ సెగగడ్డలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి.
మరి చూసారా, ఇది ఎంత అద్భుతమైన చెట్టు. విషపూరితమని అందరికీ తెలుసు, కానీ దీన్ని ఉపయోగించుకునే విధానంలో ఉపయోగించుకుంటే నేను చెప్పినట్లు ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇది స్త్రీలకి అమ్మ లాంటిది అని మనం చెప్పొచ్చు. ఉమ్మెత్త చాలా అద్భుతమైన మొక్క అండి. అయితే దురదృష్టం ఏంటంటే ఈ మొక్కలు అంతరించిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి. వీటిని మనం సంరక్షణ చేయాలి. ఆ విత్తనాలను తీసుకొని మంచి వేసవిలో ఎండబెట్టి వీటిని చల్లుతూ ఉండాలి, అవే పెరుగుతూ ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.